ఇక్కడ వచ్చేసి పావు తక్కువ రెండు పెడదాం, కొంచెం డాట్ ఎక్కువ పెడదాం. ఇక్కడ ఖర్చు వదిలేసి ఇక్కడ ఖర్చు వదిలేసి ఇప్పుడు టోటల్ రౌండ్ మీద సీటు కొలుసుకోవాలి. తొమ్మిదిన్నర. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఉంది మార్కింగ్ దీనిది. ఇక్కడ ఇరవైన్నర మీద పెడితే ఇరవై తయారవుతుంది. ఇది ఇది ఒరిజినల్ సీట్ వచ్చేసింది ఇరవై ఇరవై నలభై. ఇప్పుడు మనం దీనికి ఫ్రీ చేయాలి. సీటు ఒరిజినల్ కాదు కదా, ఫ్రీ కావాలి కదా. ఈ ఫ్రీకి ఒక ముప్పావు ఇంచి లేదా వన్ ఇంచి ఇలా పెట్టుకోవచ్చు. ముప్పావు ఇంచు అయితే నార్మల్గా సరిపోతుంది. వన్ ఇంచ్ పెడితే ఎక్కువ లూజ్ ఉంటుంది. ఈ జిప్పు ఘాటుకి సమానం కాడ నుంచి ఇక్కడ రౌండ్ షేపుని ఇచ్చుకోవాలి. ఈ రౌండ్ షేప్ కూడా చాలా చక్కగా బ్యాలెన్స్గా ఇలా ఇచ్చుకోవాలి. ఇప్పుడు ఇది కిస్తా రౌండ్ కొలుద్దాం, మనది ఇదే తయారు.